హాయ్ అండి అందరికీ. ఈ వీడియో అయితే ఓల్డ్ వీడియోనే, సంక్రాంతి టైం అప్పుడు వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ముత్యాల హారతికి కొంచెం బ్రేక్ పడింది కదా, అందుకోసం ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఈ సరుకులు అయితే మా అమ్మగారు అయితే నాకు పంపించారండి సంక్రాంతి కోసం. సామాన్లు అయితే నాకు ఒక మూడు నాలుగు నెలలు అయితే వచ్చేస్తాయండి. అన్ని జాగ్రత్తగా స్టోర్ చేసుకుంటే మాత్రం చా ఫోర్ మంత్స్ అయితే వచ్చేస్తాయి. రై ఒక రెండు రైస్ బ్యాగులు, ఆయిల్ డబ్బా, అలాగే పలుకులు ఒక ఐదు కేజీలు, ఇడ్లీ నూక, సమస్తం. ఇంకా ఇది ఇవ్వలేదు అని లేదు, అన్ని సామాన్లు కూడా కొని పంపించారు. లిస్ట్ అయితే నన్ను అడిగారు, సామాన్లు ఏమేం కావాలో రాసిస్తే నేను తెచ్చేస్తాను అని. అన్ని సామాన్లు కూడా రాసిచ్చానండి. సమస్తం పూజా సామాన్లతో సహా అన్నీ నాకు సామాన్లు పంపించారు.
అమ్మ
సంక్రాంతి అంటేనే ఇంకా పిండి వంటలు అవి ఉంటాయి కదా, అందుకోసం నేను ఏవైతే వండుకుంటానా అని అన్ని రకాల సామాన్లు, పిండి వంటలకు కావాల్సిన అన్నీ కూడా రాసిమ్మన్నారు. అన్నీ రాసిచ్చాను. నాకు సమస్తం సామాన్లు అన్నీ పంపించేశారు. పిల్లలకి ఏమి నచ్చితే అవి వండి పెట్టమ్మా, నేను వండగలనో లేదో, నేను వండితే మళ్ళీ నచ్చుతాయా లేదో కదా, మీ పిల్లలకి మీరు వండి పెట్టుకోండి అని చెప్పి అయితే ఇలా పంపించేశారు. రైస్ అయితే మాత్రం మాకు త్రీ మంత్స్ పైన వచ్చేస్తాయండి. ఎందుకంటే మేము ఒక్క మధ్యాహ్నం పూటే అన్నం తింటాము, నైట్ టైం ప్రతిరోజు టిఫినే తింటాము. ఈ సామాన్లే కాదండి, ఇంకా వెనకాల రెండు బ్యాగులు ఉన్నాయి, అవి కూడా తీసి ఓపెన్ చేస్తాను. అలాగే త్రిబుల్ ఎక్స్ సర్ఫ్ అయితే ఫైవ్ కేజీస్ పంపించారు. దానికైతే బకెట్ అయితే గిఫ్ట్ వచ్చిందండి. బకెట్ అయితే చాలా స్ట్రాంగ్గా బాగుంది. అందులో కూడా నేను కొన్ని సామాన్లు అయితే స్టోర్ చేసుకున్నాను. అలాగే బ్యాగ్ నిండా ఇంకా పక్కన రెండు బ్యాగ్స్ ఉన్నాయి. ఇవే కాకుండా వీక్లీ అయితే నాకు కాయగూరలు అవి తెస్తూ ఉంటారు అమ్మ, ఎందుకంటే పల్లెటూరులో ఉంటారని చెప్పాను కదా, అక్కడైతే తాజాగా ఉంటాయని చెప్పి ఆకుకూరలు అన్నీ కూడా అమ్మే నాకు తెచ్చిస్తూ ఉంటారు వీక్లీ వన్స్. నేను ఈ త్రిబుల్ ఎక్స్ పౌడర్ వాడటం అయితే ఇదే ఫస్ట్ టైము. నేను ఎప్పుడు టైడే వాడుతూ ఉంటాను. అయితే అది రాశాను, వాళ్ళు అది లేదని చెప్పి ఇది పంపించేశారు. రిటర్న్ పంపితే బాగోదు కదా అని ఇంకైతే ఉంచేశాను ఇదే. నేను దీపం నూనె అయితే మూడు లీటర్స్ రాశాను. ఇది ఎక్కువ అయిపోతుంది, నాకు ఎక్కువ ఉండదు, ఇది ఎప్పుడు తెచ్చుకోవాలి. నాకు మహా అయితే మూడు లీటర్స్ కలిపి ఒక ట్వంటీ డేస్ కూడా రాదు. నేను ఉదయం సాయంత్రం దీపాలు పెడుతూ ఉంటాను, వారంగానే అయిపోతూ ఉంటుంది దీపం నూనె అయితే మాత్రం. చూస్తున్నారు కదా, తీసే కొద్దీ సామాన్లు ఇంకా వస్తూనే ఉన్నాయి. చాలా సామాన్లు అయితే వచ్చేసాయి. ఇవన్నీ నేను చాలా జాగ్రత్తగా స్టోర్ చేసుకోవాలి. బయట ఉంచేసిన కొన్ని బయట ఉంచినవి అయితే పురుగు పట్టేస్తాను. చాలా వరకు నేను ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తాను. మసాలా దినుసులు అలాంటివన్నీ, గసగసాలు, దాల్చిన చెక్క ఇలాంటివి కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. బయట ఎక్కువ పెట్టను, నేను ఎక్కువ తెప్పించుకుంటూ ఉంటాను ఎప్పుడు. నేను ఎప్పుడు పచ్చిశనగపప్పు ఎక్కువ తెచ్చుకొని పిండి ఆడిచ్చి ఇంట్లో పెట్టుకుంటాను. ఎందుకంటే శనగపిండి చట్నీ చేసుకోవటానికైనా, పకోడీలు వేసుకోవటానికి, బజ్జీలు వేసుకోవటానికి కూడా ఇంట్లో ఆడించుకున్న పిండి అయితే చాలా బాగుంటుంది. అదే కొట్లో కొన్న పిండి అయితే బియ్యం ఎక్కువ వేసి ఆడించేస్తారు, అవంతగా బాగా చట్నీలకైతే. అందుకోసమని నేను ఎప్పుడు శనగపిండి అయితే ఆడించి ఇంట్లో పెట్టుకుంటాను.
వేరు
వేరుశనగ పలుకులు అయితే నేను ఎక్కువే తెప్పించాను. ఎందుకంటే వేరుశనగ ఉండలు ఉంటాయి కదా, బెల్లం వేసి పాకం వేసి చేస్తాం, అవైతే పిల్లలకి ఇష్టంగా తింటారు కదా ఈవినింగ్ స్నాక్స్ కింద అని అవి చేద్దామని ఇవైతే ఎక్కువ తెప్పించుకున్నాను. వీడియో అయితే లేట్గా పోస్ట్ చేశాను కానీ ఇందులో చాలా ఐటమ్స్ అయితే అయిపోయాయండి. పిండి వంటలన్నీ వండేసాను పండక్కి, సంక్రాంతి కోసం. మా పిల్లలకి నచ్చినవన్నీ వండానండి. ఓకే, ఈ వీడియో ఇంతేనండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్ని సామాన్లు అయితే మా అమ్మగారు నాకు పంపించారు. పండగనే కాదు, అప్పుడప్పుడు కూడా ఇలా పంపిస్తూనే ఉంటారు అవకాశం ఉన్నప్పుడు.
మీరైతే పండగకి ఏం వండుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే అరిసెలు, జంతికలు, పోకుండ్లు, ఇలాగే పప్పుండ్లు వండుకున్నామండి మేము.